కార్తీక్ దీపల పెళ్లి రోజున దాసు నిజం బయట పెట్టబోతున్నాడని తెలిసి దాసుని చంపే ప్లాన్ చేసిన జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాకిచ్చిన దశరధ్. ఇంతకు కార్తీక్ దీపల పెళ్లి రోజున దాసు నిజం బయట పెడుతున్నాడని జ్యోత్స్నకు ఎలా తెలిసింది? మరి దాసుని చంపే ప్లాన్ జ్యోత్స్న చేస్తోందని దశరథ్కి ఎలా తెలిసింది? మరి ఏం షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం రాబోయే ఎపిసోడ్స్లో జరగబోయే కథని ముందే తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇది మా ఊహ మాత్రమే. ఇక మొత్తానికి చూసుకున్నట్లయితే కార్తీక్ దీప ఇద్దరూ కోరినటువంటి కోరికను శివనారాయణ ఒప్పుకోవడంతో ఒక రకంగా పెద్ద పిడుగుపడ్డట్టయింది పారిజాతానికి. అంతేకాదు, జ్యోత్స్న కూడా ఊహించని రీతిలో వస్తున్నటువంటి ఈ మార్పుని చూసి షాక్ అయిపోతుంది. తాత నేనెంతంటే అంతలో ఉండేవాడు, అలాంటిది బావ మొత్తానికి తాత మనస్సుని మార్చేశాడు అని చెప్పేసి అనుకుంటుంది. కాంచన మీద తనకున్న ప్రేమను గుర్తు చేసుకున్న శివనారాయణ కాంచనను ఏమాత్రం బాధ పెట్టడం ఇష్టం లేక ఈ పెళ్లికి ఒప్పుకుంటాడు. ఇక సుమిత్ర తనకిష్టం లేదు అనే విషయాన్ని అక్కడి నుంచి చాలా స్పీడ్గా వెళ్ళిపోయి చెప్పేసింది. ఇక దశరథ్ అయితే మరి సుమిత్ర వెళ్ళిపోయింది కదా అని పారిజాతం అంటే నాన్న నిర్ణయం చెప్పేశారు కదా పిన్ని అని అంటాడు. ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా ఊరుకుంటుంది. ఇక దశరథ్ సుమిత్ర దగ్గరకు వెళ్ళి, ఏంటి సుమిత్ర, నాన్న మాటిచ్చిన తర్వాత మనం దాన్ని కాదనలేం కదా అంటే, నేను చచ్చినా దానికి తల్లిగా ఆ పీటల మీద కూర్చుని నేను ఆ పెళ్లి చెయ్యలేనండి, కన్యాదానం చెయ్యలేను అంటూ ఉంటుంది. సుమిత్ర, నేనొక్క మాట చెప్తాను విను. దీప అనాథ, ఇప్పుడు ఎవరో తన తల్లిదండ్రులు మనకు తెలీదు. ఒక అనాథకు పెళ్లి చేస్తున్నాను అనుకుని నువ్వు కూర్చుని కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యి, దాంట్లో తప్పే ఉంది. అంతే తప్ప నువ్వు మరీ అంతలా కఠినంగా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా అని చెప్పని అంటూ ఉంటే ఇకప్పుడు సుమిత్ర, ఏమోలేండి, ఆ రోజుకి నా ఆలోచన ఎలా ఉంటే అలా చేస్తాను, మామయ్య గారు మాట్లాడింది మాత్రం నాకు నచ్చలేదు, నన్ను అడగకుండా మాటిచ్చేశారు అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక ఈలోపు జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ ముసలోడు ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి కారణమేంటి, అసలు ఇలా చేస్తే మనం ఎక్కడ చావాలి, ఏం చేయాలి ఇప్పుడు అనుకుంటూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని ఇంటికి వెళ్ళి కాంచనకు చెప్తాడు కార్తీక్. అప్పుడే వచ్చినటువంటి దాసు, కాశీ ఇంకా స్వప్న ఈ మాటలు విని చాలా సంతోషపడతారు. దాస్ అయితే చాలా చాలా సంబరపడతాడు. మొత్తానికి ఆ ఇంటి వారసురాలికి ఆ ఇంట్లో పెళ్లి జరుగుతోంది, you are great అల్లుడు అని చెప్పని దాసు కార్తీక్తో అనేసరికి కార్తీక్, అవును మావయ్య, దీపకు ఆ జ్ఞాపకాలు అలా మిగిలిపోవాలంటే ఇది జరగాలి. దశరథ్ మావయ్య సుమిత్ర అత్తయ్యకు కూడా వాళ్ళ కూతురు పెళ్లి అక్కడ జరుగుతోంది అని తెలిస్తే చాలా సంతోషపడతారు అని చెప్పేసి అంటూ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. ఇలా మాట్లాడుకున్న తర్వాత సరే మావయ్య నేను ఇప్పుడే వస్తానని కార్తీక్ లోపలికి వెళ్తాడు. అప్పుడే పారిజాతం జ్యోత్స్న ఇక కార్తీక్ వాళ్ళ ఇంటికి వస్తారు. అసలు ఇలాంటి కోరిక కోరడం ఏంటి, ఎందుకు ఇదంతా చేస్తున్నావని ప్రశ్నించాలి అని చెప్పి. ఇక దాస్ అప్పటిదాకా కార్తీక్తో మాట్లాడి కార్తీక్ లోపలికి వెళ్ళగానే తనలో తను అనుకుంటూ, అంటే బయటకే తనతో తను అనుకుంటూ ఉంటాడు, ఈ పెళ్లిని అడ్డు పెట్టుకుని అసలు దీపే ఆ ఇంటి వారసురాలు అనే నిజాన్ని బయట పెట్టేస్తే అందరికీ కూడా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరో అనాథకి పెళ్లి చేశాను అన్నట్టుగా మా వదిన అక్కడ తల్లిదండ్రుల స్థానంలో ఉండి కన్యాదానం చేసే కంటే తన కన్న బిడ్డకే తను కన్యాదానం చేస్తున్నాను అనే సంతోషంతో మా వదిన కన్యాదానం చేస్తే మంచిది కదా అని చెప్పి అనుకుంటూ, అవును వీలైతే ఈ పెళ్లి కంటే ముందే మా వదినకి నిజం చెప్పేస్తాను అనుకుంటూ ఉంటాడు. ఇది జ్యోత్స్న ఇంకా పారిజాతం వింటారు. జ్యోత్స్న వెంటనే పారిజాతం చేయి పట్టుకుని నువ్వు రా, వెనక్కి రా అని చెప్పేసేసి లాక్కొచ్చేస్తుంది. ఏంటే అలా లాక్కొచ్చేసావు, ఆ కార్తీక్ గడు దుమ్ము దులపాలని కదా మనం వెళ్ళాం అనగానే, అక్కడ నీ కొడుకు ఏం మాట్లాడుతున్నాడో విన్నావా, దీప ఇంటి వారసురాలని చెప్పి ఆ పెళ్లికి ముందే మా అమ్మకు చెప్తాడంట, ఇంకేమైనా ఉందా, అప్పుడు నా పరిస్థితి ఏంటి, నువ్వు నేను కలిసి రోడ్డు మీద పడాలి అంటూ ఉంటే, అవునే వాడంటం విన్నాను, అసలు ఇలా చేస్తానంటాడేంటి వీడు, తన కన్న కూతురు బ్రతుకుని వాడే నాశనం చేసేస్తానంటాడేంటి అంటూ ఉంటే, నీతి నిజాయితీ ఎక్కడి నుంచి వచ్చి పడ్డాయో నీ కొడుక్కి అనగానే, అన్నీ మా తమ్ముడు బుద్ధులు అని చెప్పని అంటుంది. ఆ గొప్ప తమ్ముడు నీ తమ్ముడు తెలీదా ఏంటి నాకు అంటుంది జ్యోత్స్న. ఇక ఈలోపు దాసుని ఎలా అయినా సరే ఈ విషయంలోకి రాకుండా ఉండేలా చేయాలని, అసలు పెళ్లి కల్లా దాసు ఉండకుండా చేయాలని జ్యోత్స్న గట్టిగా పగడ్బందీగా ప్లాన్ చేయటం మొదలు పెడుతుంది. ఏం చేయాలి, ఏం చేసి దాసుని అసలు ఈ ప్రపంచంలో లేకుండా చేసి ఈ నిజాన్ని మట్టు పెట్టాలి అని ఆలోచిస్తూ ఇక తను దాసుని ఈ ప్రపంచంలో లేకుండా చేయటానికి ఒక ప్లాన్ చేస్తుంది. అదేంటంటే, నీ కొడుకుని ఇంటికి రమ్మని చెప్పు భోజనానికి అంటుంది జ్యోత్స్న. అదేంటే ఉన్నట్టుండి మీ నాన్న మీద నీకు అంత ప్రేమ పుట్టుకొచ్చింది అంటే, చెప్తున్నాను కదా చెయ్యి అని చెప్పనంటుంది. ఇక దాసు భోజనానికి వస్తాడు. దాసుని భోజనానికి పిలిచిన విషయం ఇంట్లో అందరికీ చెప్పి ఇక మొత్తానికి వంటలన్నీ చేయిస్తుంది. సడన్ గా జ్యోత్స్న ఇంత ప్రేమ చూపించడాన్ని దశరథ్ కూడా నమ్మలేకపోతాడు. ఇక వంటలన్నీ చేయించిన తర్వాత దీపను గార్డెన్ పని చూసుకోమని చెప్పి పంపిస్తుంది. దశరథ్ జ్యోత్స్న మీద ఒక కన్నేసే ఉంచుతాడు. వంటల్లో విషం కలిపేస్తుంది జ్యోత్స్న. ఆ అన్నం తిని ఆ కూరలు తిని దాసు చనిపోతే అప్పుడు తను ఎంచక్కా శవం ముందు కూర్చుని దొంగ ఏడుపు ఏడ్చి మొత్తానికి నిజాన్ని భూస్థాపితం చేసేసానని సంబరపడాలనుకుంటుంది. ఇక అప్పుడు దశరథ్కి జ్యోత్స్న దాసుని చంపే ప్లాన్ చేస్తోందని అర్థమయ్యి ఇక జ్యోత్స్నని బయటకు రానిచ్చి గుమ్మం దగ్గర నిలబడతాడు. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. నాన్న మీరేంటి ఇక్కడ?
ఏంటి డాడ్ అంటూ ఉండేసరికి, ఏం చేస్తున్నావు లోపల, నీకు వంటగదిలో ఏం పని అనగానే, వంటలన్నీ అయ్యాయో లేదో చూశాను డాడ్ అనగానే, అయ్యాయా మొత్తం పూర్తయిపోయాయా అని అంటే, పూర్తయిపోయాయి డాడ్ అని చెప్పని అంటుంది. మరి అన్నీ పూర్తి చేసి దీప వెళ్ళిపోయాక నువ్వు వాటిల్లో ఏం వేసి కలిపావు అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అది నేనేం వేస్తాను డాడ్, నేనేం వేసి కలిపాను అని చెప్పని అంటూ ఉంటే, సరే ఏం వేయలేదు కదా, రా ఈ ప్లేట్ తీసుకో అంటాడు దశరథ్. షాక్ అయిపోతుంది. ఇంకా గబగబా ఎందుకు డాడ్ అంటూ ఉంటే తీసుకో అంటాడు. ఇక ప్లేట్ తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత రైస్ పెట్టుకో, ఈ కర్రీ వేసుకో, ఆ కర్రీ వేసుకో అని వేటిట్లో అయితే జ్యోత్స్న విషం కలిపిందో అవన్నీ కూడా ప్లేట్లో వడ్డించి ఇప్పుడు తిను జ్యోత్స్న అంటాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇదేంటి ఇలా చేస్తున్నారు డాడ్ అని చెప్పేసేసి అనుకుంటూ, అది కాదు డాడ్, ఇవి గెస్ట్ కోసం చేసినవి కదా అంటూ ఉంటే, పర్లేదు తిను జ్యోత్స్న తిను అంటూ ఉండేసరికి అది అది డాడ్ అంటూ చేతిలోంచి ప్లేట్ కింద పడేస్తుంది. నువ్వు పడేస్తే మళ్ళీ ఇంకో ప్లేట్లో పెడతాను, తినాల్సి ఉంటుంది అంటాడు. ఏం మాట్లాడాలో అర్థం కాక అలా చూస్తూ ఉండేసరికి, చూడు జ్యోత్స్న, నువ్వు దాసుని చంపాలనుకున్న విషయం నాకు తెలుసు. ఇప్పుడు దాసుని మళ్ళీ చంపే ప్రయత్నం చేస్తున్నావని కూడా నాకు తెలుసు. ఇదిగాన జరిగిందంటే అసలు నువ్వేంటి, నీ కథేంటి, దాసుకి నీకు మధ్య ఉన్న విరోధమేంటి, ఇవన్నీ కూడా బయటకు లాగుతాను. అప్పుడు నాకు తెలిసినంత వరకు నీకే నష్టం జరుగుతుందని నాకు అనిపిస్తోంది. అందుకే నువ్వు దాసుని మట్టు పెట్టాలని చెప్పి ప్రయత్నిస్తున్నావని నాకు అనిపిస్తోంది. చెప్పు, దాసు ప్రాణాల జోలికి వెళ్లకుండా ఉంటావా, లేక నీ గురించి ఎంక్వైరీ చేసి అసలు నువ్వెవరో ఈ ఇంట్లో బయట పెట్టమంటావా అనగానే షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అంటే దశరథ్కి చూచాయిగా జ్యోత్స్న తన కూతురు కాదేమో అనే అనుమానం మొదలైపోతుంది. మరి ఇప్పుడు జ్యోత్స్న ఏ నిర్ణయం తీసుకుంటుంది? దాసు మరి పెళ్లిలో నిజం బయట పెడతాడా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని.